ముందుగా ఈ Escientia Pharma కంపెనీలో జరిగిన దుర్ఘటనలో మృతి చెందిన వారందరికీ నివాళులర్పిస్తూ, ఈ సందర్భంగా ఒక విశ్వవిద్యాలయ ఆచార్యుడిగా కొన్ని సలహాలు ఇవ్వాలనే ఆలోచనతోనే మీ ముందుకు వస్తున్నాను. మొట్టమొదటిగా ఏంటంటే, సలహాలు ఇచ్చే ముందు ఈ మీ అందరికీ తెలుసు, పరిశ్రమలన్నింటినీ కూడా గవర్నమెంట్ ఆఫ్ India, అదే సెంట్రల్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు, పరిశ్రమలన్నింటినీ కూడా వాటి తాలూకా పొల్యూషన్ లెవెల్స్ని బట్టి కొన్ని కేటగిరైజ్ చేస్తుంది, విభజిస్తుంది. White category industries, green category industries, orange category industries, అలాగే red category industries. The name itself indicates, మీకు వైట్ అనేసరికి ఏంటంటే శాంతికి చిహ్నం. సో White category industries వలన ఎటువంటి పొల్యూషన్ సమస్యలు రావు, ఎటువంటి ప్రమాదాలు జరిగే అవకాశం కూడా తక్కువ అటువంటివి. ఇకపోతే ఎక్స్ట్రీమ్ తీసుకుంటే, ఆ మధ్యలో కాకుండా ఎక్స్ట్రీమ్ రెడ్ రెడ్ మీకు Red category industries అనేసరికి ఆ రెడ్ అనేసరికి మనకు తెలుసు కదా ఎరుపు అంటే, ఎరుపు అనేది ఎందుకు దేని సంకేతం అందరికీ తెలుసు, డేంజర్. సో అందువలన ఈ రెడ్ కేటగిరీ ఇండస్ట్రీస్లో ప్రమాదాలు జరిగే అవకాశాలు చాలా చాలా ఎక్కువగా ఉంటాయి. దానికంటే ముఖ్యం ఏంటంటే పర్యావరణాన్ని చాలా, అంటే పొల్యూషన్ పర్యావరణం చాలా విధంగా పాడు, అన్ని విధాలా పాడు చేస్తుంది. సో అందువలన ఈ Red category industries విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. దురదృష్టకర విషయం ఏంటంటే, ఒక ఉత్తరాంధ్ర వాడిగా విశాఖపట్నం ప్రాంతం అంటే ఒక సుందర నగరం, ఒక టూరిస్ట్ స్పాట్, అభివృద్ధికి ఎన్నో అవకాశాలు ఉన్న ప్రాంతం. ఇటువంటి ప్రాంతంలో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న Red category industries మొత్తంలో నాలుగు వంతుల్లో మూడు వంతులు ఈ విశాఖపట్నం ప్రాంతంలో ఉన్నాయంటే ఎంత బాధగా ఉందంటే, అంటే మీకు seventy five percent of red category industries ఈ ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉన్నాయి, విశాఖపట్నం చుట్టుపక్కల ఉన్నాయంటే అది కొంచెం బాధాకరంగానే ఉంటుంది. అందుకనే మీరు చూడండి, ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం కూడా ఒకటి రెండు కాదు, ఒక్కొక్కసారి ఆరు ఏడు పది సంఘటనలు కూడా జరుగుతుంటాయి. ఇది ఒక బాధాకరమైన విషయం. ఎందుకంటే ఇటువంటి Red category industries ఎటువంటి చోట్ల ఉందంటే ఇక్కడ మీకు నిజానికి జనసాంద్రత కూడా ఇక్కడ ఎక్కువ ఉత్తరాంధ్రలో, ఎందుకంటే ఏరియా తక్కువ, జనాలు ఎక్కువ ఉన్నారు. సో అందువల్ల జనసాంద్రత ఎక్కువ ఉన్న వాటికంటే జనసాంద్రత తక్కువ ఉన్న జిల్లాలు ఉన్నాయి మన ఆంధ్రప్రదేశ్, అందరికీ తెలుసు. అటువంటి జిల్లాల్లో ఈ Red category industry పెట్టాలి. అది నా ఒక సలహా ప్రభుత్వానికి. ఇక రెండో విషయానికి వస్తే రాజకీయ పార్టీలు చాలా బాధగా ఉంటుందండి. ఎందుకంటే ఒక సంఘటన, ఇటువంటి దురదృష్టకరమైన సంఘటన జరిగినప్పుడు అన్ని పార్టీలు కూడా, ప్రతిపక్షం, రూలింగ్ పార్టీస్ అని కాకుండా అందరూ కూడా కలిసి పని చేయవలసిన సమయంలో ఇక్కడ కూడా ఓట్ల గొడవ, ఎలక్షన్ గొడవే తప్ప ఏంటంటే దాని నుంచి ఆ ప్రభుత్వం ఎలా జరిగింది, ఈ ప్రభుత్వం వల్ల ఎలా జరిగింది అని పరస్పర ఆరోపణలు చేసుకోవడం తప్ప కన్స్ట్రక్టివ్గా ముందుకు వెళ్దామని ఆలోచన లేకపోవడం చాలా బాధ అనిపిస్తుంది రాజకీయ పార్టీలు. దయించి అది కూడా, ఎందుకంటే మనందరికీ తెలుసు, మన పక్క దేశాలే ఉన్నాయి, ఐరోపా దేశాలను తీసుకుంటే అక్కడ షాడో క్యాబినెట్ ఉంటుంది. షాడో క్యాబినెట్ అంటే గవర్నమెంట్లో ఉన్న క్యాబినెట్ లాగే అపోజిషన్లో కూడా షాడో క్యాబినెట్ ఏం చేస్తుందంటే వాళ్ళు ఒక్కొక్క పోర్ట్ఫోలియోకి ఒక్కొక్క ఒక ఒక్క పెడతారు ఒక అపోజిషన్ నాయ నాయకుల్ని. వాళ్ళు ఏం చేస్తారంటే ఆ పోర్ట్ఫోలియో బాగా స్టడీ చేసి వారు తగిన సలహాలు అంటే కన్స్ట్రక్టివ్ సజెషన్స్ ప్రభుత్వానికి ఇచ్చి ప్రభుత్వం చేత మంచి పనులు చేస్తుంటాయి. అటువంటి ఈ రోజుల్లో వీళ్ళు ఇంకా ఈ రోజుల్లో కూడా ఆశ్చర్యంగా ఉంటుంది, వచ్చి వాళ్ళ వలన వీళ్ళు, వీళ్ళ వలన వాళ్ళు, అది మానేసి అందరూ కలిసికట్టు ఇటువంటి దురదృష్టకర సంఘటనలు జరిగినప్పుడు కలిసి ముందుకు వెళ్ళాలి, కలిసి ఆలోచించాలి, కలిసి పనిచేయాలి. ఇది నా సలహా. ఇక తరువాత ఈ రెడ్ కేటగిరీ ఇండస్ట్రీస్ అన్నిటికీ కూడా నాకు ఒక సలహా ఏంటంటే, వాళ్ళు నిజానికి ఏంటంటే ఒకసారి అనిపిస్తుంటుంది ఇదేమైనా పెన్నీ వైజ్ పౌండ్ ఫులిష్లా ఉంటుంది. అంటే ఏదో మిగిలించేద్దాం అని చెప్పి ఆశపడి మొత్తం పరిశ్రమనే మూసివేసే స్థితికి వెళ్తున్నారు. ఇది చాలా తప్పు. ఎందుకంటే వాళ్ళందరికీ తెలుసు, ఇప్పుడు మనం ఈ రెడ్ కేటగిరీ ఇండస్ట్రీస్ మనం అంతా కూడా కెమికల్స్తో పనిచేస్తాం, తర్వాత రియాక్టర్స్తో పనిచేస్తాం, బాయిలర్స్తో పనిచేస్తాం. ఇవన్నీ కూడా ప్రమాదకారులే. ఏదో రోజు ప్రమాదం జరుగుతుంది, ప్రమాదం జరగకుండా ఉండదు. కాకపోతే ఈ రోజు ఎసెన్షియల్ అయింది, రేపు ఇంకోటి అవుతుంది, ఎల్లుండి ఇంకోటి అవుతుంది. అది గ్రహించకుండా ఎంతసేపు ఏదో అంటే మెయిన్ నాకు అర్థం చేసింది ఏంటంటే, ఇప్పుడు ఈ ప్రమాదం ఎక్కడ జరుగుతాయంటే రియాక్టర్స్, బాయిలర్స్ మధ్య జరుగుతాయి. ఎందుకంటే రెండు ఫార్మా ఇండస్ట్రీ కూడా అవసరం, ఎందుకంటే స్టీమ్ కావాలంటే బాయిలర్ కావాలి, మరి రియాక్టర్స్లోనే కదా కెమికల్స్ అన్ని చేసి చేసేది. సో అందువల్ల ఈ రెండు కూడా నేను అర్థం చేస్తే సరైన పర్యవేక్షణ లేకపోవడం ఒక కారణం అయితే, సెకండ్ హ్యాండ్ రియాక్టర్స్ని బాయిలర్స్ని కొంటున్నారని కూడా నాకు తెలిసింది. ఎందుకంటే రెండు రోజులు కూడా చాలా మంది ఎంప్లాయీస్తో మాట్లాడాను. ఆ సెకండ్ హ్యాండ్ కొనడం వల్ల ఏమవుతుందంటే వాటికి కూడా మెయింటెనెన్స్ సరిగా లేకపోవడం, తర్వాత ఇందా చెప్పినట్టు పర్యవేక్షణ సరిగా లేకపోవడం. ఇంకో థర్డ్ ఇంపార్టెంట్ రీజన్ ఏంటంటే జీతాలు ఎక్కువ ఇవ్వాల్సి వస్తుందని చెప్పి విన్నాను నేను చాలామంది చెప్పడం. సరైన శిక్షణ లేని వాళ్ళు, సరైన అర్హత లేని వాళ్ళు, సరైన నైపుణ్యాలు లేని వాళ్ళ చేత వాటిని పనిచేయించడం వల్ల కూడా ఈ ప్రమాదాలు ఎక్కువ జరుగుతాయి. తర్వాత ఎక్కువ ఒత్తిడికి గురవడం వల్ల కూడా ఈ బాయిలర్స్ బాయిలర్స్ కానీ ఈ రియాక్టర్స్ ఈ ప్రమాదాలు జరుగుతున్నాయి. దీని అంతటినీ కూడా రూపుమాపవచ్చు కంపెనీస్ అనుకుంటే. ఇప్పుడు ఎసెన్షియా ఉంది, అది అనుకుని ఉంటే సీరియస్ చేయొచ్చు. ఎందుకు చేయొచ్చు అంటే ఇది పెద్ద కష్టమైన కాదు. ఇప్పుడు ఉదాహరణ తీసుకుందాం, ఎసెన్షియల్ తీసుకుందాం అండి. ఎసెన్షియా అప్పుడు మన సంఘటన జరగడం, ఈ సంఘటన జరగడం వల్ల వాళ్ళకి ఎంత అయి ఉంటుందో, ఆర్థికంగా వాళ్ళు ఎంత ఇబ్బంది పడో ఆలోచించండి. ఆర్థికంగా లేకపోతే అంటే ఇప్పుడు నేను అనేది ప్రాణాలు కోల్పోవడం అదంతా దురదృష్టకరమైన సంఘటన, దాని అలా పక్కన పెడితే ఒక్క నిమిషం కంపెనీ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం తీసుకుంటే ఒక కంపెనీకి ఎంత ఖర్చు అవుతుంది, దీనివల్ల ఎంత ఆర్థిక భారం పడింది ఆలోచించండి. ఇప్పుడు కోటి రూపాయలు ఒకరికి ఇస్తున్నారు, పదిహేడు మంది చనిపోయారు, లేకపోతే పదిహేడు కోట్లు. అలాగే నలభై మంది ఏంటంటే సీరియస్లీ ఇంజూర్డ్. మరి వాళ్ళందరికీ ఇచ్చి యాభై లక్షలు చెప్పిన ఎన్ని ఇచ్చి చూస్తుంటే చూస్తుంటే సుమారుగా మీకు అంటే అన్నీ కలుపుకుంటే హాస్పిటల్ ఖర్చు అనుకుంటే యాభై కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది.
ఇది ఇంకొక పక్క తీసుకుంటే వాళ్ళకి జరిగిన ఆస్తి నష్టం మన సంఘటన వల్ల ఆ యంత్రాలు పోవడం కానీ, ఆ బిల్డింగ్ పోవడం కానీ, అంతా కానీ దీనివల్ల పని ఆగిపో వర్క్ ఆగిపోవడం అంతా కూడా ఇదంతా నష్టం చేసుకుని ఇంకొక యాభై కోట్లు అంటే సుమారుగా ఈ అన్ని ఈ ఈ కంపెనీకి, ఈ ఫార్మా కంపెనీకి ఈ సంఘటన జరగడం వల్ల సుమారుగా వంద కోట్ల రూపాయల నష్టం కనీసం జరిగి ఉంటుంది. ఇక లెక్క వేయలేనిది ఏంటంటే గుడ్ will. మనం ఎందుకంటే మా బిజినెస్ లాంగ్వేజ్లో చెప్తుంటారు గుడ్ will అని, అది వెరీ ఇంపార్టెంట్ గుడ్ will. ఆ గుడ్ will ఎంత పోయిందో ఊహించుకోండి. అటు ప్రభుత్వంలో కానీ, ఇటు ప్రజల్లో కానీ, ఆ ఇండస్ట్రీలో కానీ వాళ్ళ గుడ్ will కూడా పోయింది. సో ఇంత భారీ నష్టం, చివరికి పరిశ్రమ కూడా మూసుకునే స్థితికి వెళ్ళిపోవడం. అంచేత ఇందులో కనీసం సగం సగం కూడా అవసరం లేదండి. ఈ నష్టంలో నాలుగో వంతు ఖర్చు పెట్టుంటే ఏది భద్రతా చర్యల మీద. ఉదాహరణ మీకు ఏంటంటే కొత్త రియాక్టర్స్, కొత్త బాయిలర్స్ కొనడం, తర్వాత ఎక్స్పర్ట్స్ అపాయింట్ చేసుకోవడం, ఆల్రెడీ అనుభవం ఉన్న వాళ్ళు మంచిగా, ఎందుకంటే వాళ్ళకి ఎక్కువ జీతాలు ఇచ్చి తప్పులేదు, ఎక్కువ జీతాలు ఇచ్చి వాళ్ళు తీసుకొని అక్కడ చేయించడం. తర్వాత మీకు అక్కడ పనిచేసే వాళ్ళకి, ముఖ్యంగా రియాక్టర్స్ బాయిలర్స్ దగ్గర పనిచేసే వాళ్ళకి ఆ కొన్ని ప్రొటెక్టెడ్ ప్రొటెక్టెడ్ డ్రెస్సెస్ ఉంటాయి, ఆ ఫైర్ కోట్స్ ఏదో అంటారు, వాటిని కూడా సప్లై చేస్తే పెద్ద ఖర్చు ఖర్చు అవ్వచ్చు. బట్ నేను ఎంతగానే పెన్నీ వైజ్ పౌండ్ ఫూలిష్ లాగా అది ఖర్చు కాదు, అది that is an investment. చేసుంటే ఈరోజు ఇన్ని ఇలాంటి ప్రమాద సంఘటనలు జరగవు. అందుకని దయించి నా ఉద్దేశం ఏంటంటే ఈరోజు, ఎందుకంటే అన్ని రెడ్ కేటగిరీ ఇండస్ట్రీస్కి నా మనస్ఫూర్తిగా అభ్యర్థిస్తున్నాను ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల తరపున, ఉత్తరాంధ్ర ప్రజల తరపున, నా తరపున. ఎందుకంటే ఈరోజు ఎంప్లాయీ వెల్ఫేర్ చాలా ఇంపార్టెంట్ అండి. ఎంప్లాయీ వెల్ఫేర్ అంటే ఈ ఉద్యోగ సంక్షేమం ఏ స్థితికి అంటే ఎంత దూరం తీసుకెళ్తుందంటే ఆశ్చర్యం ఉంటుంది వింటుంటే. కొన్ని కంపెనీస్ అయితే వాళ్ళ ఉద్యోగుల పిల్లలకి మంచి పెళ్లి సంబంధాలు చూడడంలో కూడా కంపెనీలు సహాయపడుతున్నాయి, హెచ్ఆర్ డిపార్ట్మెంట్. అంటే ఆ స్థితికి వెళ్ళిందంటే ఒక్క ఎంప్లాయీనే కాకుండా ఎంప్లాయీ కుటుంబం మొత్తం they take care of entire family of that employee. ఇది పెళ్లి సంబంధం చూడడం కూడా సహాయపడుతున్న సమయం రోజుల్లో ఇంత మనం నిర్లక్ష్యంగా చేయడం వల్ల ప్రాణాలే కోల్పోతున్నారు. సో అది చెయ్యాలి. అలాగే మీకు ఏంటంటే సేఫ్టీ ఆడిట్ అండి, ఇది ఎందుకు చేయించో నాకు అర్థం కాదు. రెగ్యులర్గా ఏం లేవు, కనీసం ఒక సంవత్సరానికి ఒకసారి ఆ రూల్స్ నాకు రెగ్యులేషన్ నాకు తెలియదు కానీ బట్ సంవత్సరానికి కనీసం ఒక్కసారి సేఫ్టీ ఆడిట్ చేయించి ఆ సేఫ్టీ ఆడిట్ రిపోర్ట్ని బట్టి అవన్నీ చర్యలు తీసుకుంటే ఏ ప్రమాదం జరగవండి. ఇంకా అతి ముఖ్యమైనది ఏంటంటే మాక్ డ్రిల్ అండి. అది ఎందుకు చేరినా కాదు, అది కూడా సంవత్సరానికి ఒకసారి మాక్ డ్రిల్. మీకు అత్యవసర పరిస్థితులు ఏదైనా ఎలా బయటపడాలి అనే దాని మీద సంవత్సరానికి ఒక్కసారి అది రిహార్సల్ లాగా మాక్ డ్రిల్లా చేస్తే ఈరోజు ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే సంతోషించే విషయం, పెద్ద పెద్ద హాస్పిటల్స్లో సీనియర్ డాక్టర్స్ అంటే అప్పటికే వేల ఆపరేషన్ చేసిన డాక్టర్స్ కూడా మీకు తెలుసా, ముందుగా సిమ్యులేషన్ ల్యాబ్లో అంటే ఆపరేషన్ థియేటర్కి వెళ్ళి ఆపరేషన్ చేసే ముందు సిమ్యులేషన్ ల్యాబ్లోకి వెళ్ళి అక్కడ ఆ సిమ్యులేషన్ ల్యాబ్లో ఆపరేషన్ లాంటిది చేసిన నటించడం అన్నమాట చేసి అప్పుడు ఆపరేషన్ థియేటర్కి వెళ్తున్నారు. ఎందుకు why they doing that?
Do you think they are wasting time? No, only to get hundred percent perfection. Hundred percent perfection చేయడం కోసం సీనియర్ డాక్టర్, వేల ఆపరేషన్ చేసిన డాక్టర్లే సిమ్యులేషన్ ల్యాబ్లో చేసేప్పుడు ఆపరేషన్ దగ్గరికి వెళ్ళినప్పుడు మనం సంవత్సరానికి ఒక్కసారి మన ఎంప్లాయీస్తో, ఆ కార్మికులందరితో కూడా, ముఖ్యంగా బాయిలర్ దగ్గర ఆ రియాక్టర్ దగ్గర పనిచేసే వాళ్ళతో మాక్ డ్రిల్ చేయించడం పెద్ద సమస్య కాదు సంవత్సరానికి. ఇటువంటి చర్యలన్నీ తీసుకుంటే నా ఉద్దేశంలో ఈ ప్రమాదాలను పూర్తిగా అరికట్టవచ్చు. అందువలన దయించి నా అభ్యర్థన ఏంటంటే, ముందుగా ఈ పరిశ్రమ Red category industries అన్ని కూడా కొంత డబ్బు ఖర్చు పెట్టి భద్రతా చర్యల విషయంలో మాత్రం వాళ్ళు ఎటువంటి రాజీ పడకుండా మంచి రియా కొత్త రియాక్టర్స్ని, కొత్త బాయిలర్స్ని అవన్నీ చేసి ఎక్స్పర్ట్స్ అందరిని ఎంప్లాయీస్ని తీసుకుని వాళ్ళకు కూడా ఎక్స్పర్ట్స్ కూడా అప్పుడప్పుడు అంటే పీరియాడికల్ ట్రైనింగ్ అది ఇస్తూ చేస్తే తప్పకుండా ఈ మాక్ డ్రిల్ చేయించి సేఫ్టీ ఆడిట్ చేయిస్తే ఏ ఎటువంటి ప్రమాదాలు జరగవు, ఎంతోమంది ప్రాణాలు కాపాడిన అవుతారు. మీ బిజినెస్ గుడ్ will కూడా ఎంతో పెరుగుతుంది. అంటే సమాజం పట్ల మీకున్న బాధ్యతను కూడా బాగా నిర్వర్తిస్తున్నారని మేము అందరం కూడా మేము జేజేలు పలుకుతాం. Thank you very much.